వేములవాడ మండలంలోని సిర్లవంచ, చంద్రగిరి, గుర్రంవానిపల్లి తదితర గ్రామాల్లో శుక్రవారం రోజున టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి రమేష్ బాబు ఆధ్వర్యంలో ప్రచారాన్ని ముమ్మరంగా నిర్వహించారు. కార్యక్రమంలో నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డితో పాటు గడ్డం హనుమాన్లు, జడల శ్రీనివాస్, ఊరడి ప్రవీణ్తో పాటు పలువురు ప్రజలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రమేష్ బాబు మాట్లాడుతూ ముంపు గ్రామాల సమస్యలు పరిష్కరించడంతో పాటు యువతకు, మహిళలకు ఉపాధి అవకాశాలు కల్పిస్తారని, మిగిలిపోయిన పెండింగ్ సమస్యలను పరిష్కరించడానికి తన వంతుగా కృషి చేస్తారని కోరుతూ ఓటును అభ్యర్థించారు.
భద్రాచలం గుడిని అడుగు, గుడిలో ధ్వజ స్తంభాన్ని అడుగు చూపుతాయిలే సీతమ్మ అడుగులే రామయ్య జాడలే.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అంబేద్కర్ ఆలోచన విధానం, అంబేద్కర్ ఆలోచన విధానం.
అంబేద్కర్ గారి ఆశయాలను.
గుర్తుకే గుర్తుకే.
తెలంగాణ
సింగరేణి బొగ్గు నడుగు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అంబేద్కర్ ఆలోచన విధానం, అంబేద్కర్ ఆలోచన విధానం.
అంబేద్కర్ గారి ఆశయాలను.
చేనేత మగ్గాలు అడుగు, చేతి వృత్తుల చేతుల నడుగు, సారు కేసీఆర్ సర్కారు నిలబెట్టిన కుల వృత్తుల నడుగు. చల్ ఎందుకు వెయ్యాలో కారుకు ఓటెందుకు వెయ్యాలో చెప్తారు, ఎందుకు వెయ్యాలో సారును ఎందుకు గెలిపించాలో, కారుకు ఓటేసి కేసీఆర్ ఎందుకు గెలిపించాలో, సారు కేసీఆర్ సర్కారు మళ్ళా ఎందుకు రావాలో అవే చెప్తాయి. అడగరాదే అన్న. రైతు బంధును అందుకున్న మా అన్నదా.
ఓకేనా? కొంచెం జరుగు అమ్మ, అమ్మ, ఓ అమ్మ, కొంచెం జరుగు.
రంగారెడ్డి జిల్లా ఆర్థిక మణపు కిల్లా కర్మాగారాలుగా కడుపు నింపునట. ఉస్మాన్ సాగరు చూడు, హిమాయత్ సాగరు నీళ్ళు, కీసర గుట్టకు పద అనంతగిరులు చూడ.
మిత్రులందరూ కూడా నేను ముందుగా శిరస్సు వంచి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. చంద్రగిరి గ్రామం అప్పుడు ఉద్యమంలో కూడా ఒకసారి యాద్ చేసుకోవాలి, మా మర్యాద తెలుసు. అప్పుడు వేములవాడ పోయి అక్కడ ఆడ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో మనం పనులు చేసుకుంటున్నాం. ఎలక్షన్లు వచ్చినప్పుడు ఒకసారి ఆలోచన చేయాలి, ఆగమాగం కావద్దు. ఈ బండ్లు బుర్రు బర్రు కూడా బండ్లు వస్తుంటాయి, కానీ ఒకసారి ప్రశాంతంగా ఆలోచన చేయాలి. తెలంగాణ రాష్ట్రం ఎందుకు తెచ్చుకున్నాము, ఎట్లా, ఆ తర్వాత ఏం జరుగుతున్నాయి, చంద్రగిరి గ్రామంలో జరిగే పనులు ఆలోచన చేయాలి. మరి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ముఖ్యమంత్రి చేస్తున్న పనులు ఏంటి కూడా ఆలోచన చేయాలి. కాబట్టి ప్రధానంగా తెలంగాణ ఉద్యమం జరిగిందే నీళ్ల కోసం, నీళ్ల కోసం జరిగింది, నిధుల కోసం జరిగింది. నిధులు మనం తెచ్చుకున్నాం, ఆంధ్ర వాళ్ళను ఎరవటం, మన నిధులు పెద్ద బడ్జెట్ వచ్చింది కాబట్టి ఇవన్నీ చేసుకుంటారు మనం. కాబట్టి నీళ్ళ విషయంలో మనం మీ అందరికీ తెలుసు, ఎల్లంపల్లి నుంచి ఆరు వందల కోట్లు ఖర్చు పెట్టి అక్కడ వేములవాడ చందుర్తి మండలంలో నలభై వేల ఎకరాలకి వాళ్ళ గోదావరి నీళ్ళు వచ్చినాయి. ఈసారి బతుకమ్మలు బతుకమ్మ తెప్పేళ్ళు వేలేవాళ్ళు, పెద్ద పెద్ద చెర్లలో వేసిండ్రు, నిండు నిండున్నట్టు చెర్లలో అంత గొప్పగా అక్కడ ఇవాళ నలభై వేల ఎకరాలకు సాగునీరు అందింది. మనకు కూడా అంతా కూడా మూలవాగు కింది భాగం వాహికం ఎల్లంపల్లి ఉన్నది, పై భాగం అంతా కూడా మల్కపేట రిజర్వాయర్ నుంచి వస్తాయి. మనకు మల్కపేట రిజర్వాయర్ పనులు కూడా శరవేగంగా నడుస్తున్నాయి. శరవేగంగా ఎందుకు నడుస్తున్నాయి అంటే అది ఒక మన కోనరావుపేట అవును, కొన్ని గ్రామాలు వేములవాడలో ఇవ్వడం ఉంటుంది, మార్పక చంద్రగిరి, మరి ఇక్కడ నాంపల్లి దాకా కూడా అక్కడి నుంచి మనం నీళ్ళు తీసుకుంటాం.
మల్కపేట రిజర్వాయర్ తొందరగా శరవేగంగా ఎందుకు నడుస్తుందంటే అప్పర్ మానేరుకు సిరిసిల్ల లక్ష ఎకరాలకి ఇవ్వాలంటే మనం మల్కపేట నుంచే పోవాలి. కాబట్టి పెద్ద రిజర్వాయర్, మూడు టీఎంసీలు సంవత్సరం మొత్తం ఉంటాయి అక్కడ, ఎప్పటికి మూడు టీఎంసీలు ఉండాలి, అంత పెద్ద రిజర్వాయర్. కాబట్టి ఇక మొట్ట మొదటి ప్రాధాన్య ప్రాధాన్యత కోనరావుపేట, వేములవాడ కొన్ని గ్రామాలకు ఎప్పటికి కూడా మొదట నీళ్ళు ఇచ్చే అటు పోతాయి. కాబట్టి మనకు ప్రధానంగా మల్కపేట రిజర్వాయర్ నుంచి గోదావరి నీళ్ళు వచ్చే కార్యక్రమం వచ్చే జూన్ నాటికి ఆ నీళ్లు రావాలనే ప్రణాళిక ఉన్నది. అంత తొందరగా పనులు నడుస్తున్నాయి. వాళ్ళ ధైర్యంగా ఎందుకు చెప్తున్నా అంటే ఆ పనులు శరవేగంతో నడుస్తున్నాయి, ఆ పనులకు డబ్బు ఉన్నది, ప్యాకేజ్ తొమ్మిది కింద ఉన్నది, కాళేశ్వరం ప్రాజెక్ట్ కింద ఆ పనులు నడుస్తున్నాయి. ఇక కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే తెలంగాణ మొత్తంలో ఇక గుండకాయ లాంటిది కాబట్టి దానికి ఒక్క రూపాయి కూడా ఇంకేమైనా మంత్రులకు జీతాలు తగ్గుతాయి కానీ కాళేశ్వరం కాడ బిల్లులు ఆగాయి, అవి గట్ల నడుస్తుంది పని, కాళేశ్వరం పని. అందులో మనకి ఇది ఉన్నది కాబట్టి తప్పకుండా ఆ పని జరుగుతుంది. ఎట్లయితే నలభై వేల ఎకరాలకు నీళ్ళు ఇచ్చినామో మిగతా అరవై వేల ఎకరాలకు మన చంద్రగిరితో పాటు అరవై వేల ఎకరాలకు సాగునీరు ఇవ్వడం కొరకే ప్రధానంగా ఇవాళ మనం పోటీ చేస్తున్నాం. వాస్తవంగా చెప్పాలంటే ఎమ్మెల్యే పదవి కొరకు కాదు, ఖచ్చితంగా ఆ అరవై వేల ఎకరాలకు మనం సాగునీరు తెచ్చుకోవాలి. మనకున్నటువంటి ఈ చెరువును బ్రహ్మాండంగా సంవత్సరం పొడుగునా మూడు వందల అరవై రోజులు మరి చెరువు నిండేటట్టుగా అన్ని గ్రామాలు ఎట్లా చేసుకుంటున్నారో అట్లా కూడా మనకు జరుగుతుంది. అది నిజం చేయబోతున్నాం. జూన్ మాసంలో ఆ కార్యక్రమం ప్రారంభమవుతుంది. అది ప్రధానమైన అంశం. మీ అందరికీ తెలుసు, ముఖ్యమంత్రి గారు ఈ రైతు రైతుల యొక్క ఆవేదన, తెలంగాణ ఉద్యమంలో రైతు ఆత్మహత్యలు, మన గ్రామంలో కూడా ఆత్మహత్యలు వచ్చి మనం ఐదు లక్షలు ఇచ్చిపోయినాం. ఇవన్నీ కూడా మనం చూసినాం. ఇవన్నీ కూడా ఆగిపోవాలంటే ప్రధానంగా రైతుకు పెట్టుబడి కావాలి కాబట్టి ఎకరానికి ఎనిమిది వేలు ఉన్నటువంటి పెట్టుబడిని మన ముఖ్యమంత్రి గారు పదివేలు చేయడానికి కూడా ముఖ్యమంత్రి గారు మనం ఒప్పుకున్నారు, ప్రకటించి మన గ్రామంలో ఒక వంద ఇరవై మూడు మంది రైతులకు ఇరవై ఒక లక్ష ఎనభై వేల రూపాయలు మనకు వస్తున్నది. అట్లనే రైతు బీమా, వాస్తవంగా చెప్పాలంటే దేశంలో ఎక్కడ లేదు ఇట్లాంటి బీమా. రైతులందరినీ బీమా చేసినటువంటి మొదటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. ఎక్కడన్నా అనుకోకుండా కుటుంబంలో ఒకసారి సహజంగా చనిపోయినా, ఇతరత్రా చనిపోయినా, అనారోగ్యంతో చనిపోయినా కానీ, యాక్సిడెంట్ ద్వారా చనిపోయినా కానీ ఆ కుటుంబం అప్పుల పాలు కావద్దు కాబట్టి వారం రోజుల లోపల ఐదు లక్షల రూపాయల కుటుంబానికి ఇచ్చేది రైతు బీమా పథకం. భూమి లేని వాళ్ళకి ఎట్లా మరి? భూమి ఉన్న వాళ్ళకు అది రావట్టి, భూమి లేని వాళ్ళకి ఎట్లా? కాబట్టి భూమి లేని వాళ్ళకు కూడా ముఖ్యమంత్రి గారు మంచి మనసుతో మరి ప్రకటించిండు, భూమి లేని వాళ్ళకు కూడా రైతు బీమా ప్రకటించబోతున్నాడు. తప్పకుండా వారికి కూడా అది వస్తుంది. రెండు మూడు రోజుల ప్రకటన వస్తుంది, మన ఎన్నికల ప్రణాళిక వస్తుంది. కాబట్టి ఇక ఆ రోజు కొంచెం సీరియల్ సీరియల్ పక్కకు పెట్టుడు, చూసుడు పక్కకు పెట్టి ముఖ్యమంత్రి గారు మొత్తం చూడండి, ఓ ఇరవై పేజీల ప్రకటన వస్తున్నది. అన్ని కులాలకు అందరికి కూడా బాగు చేసేటువంటి కార్యక్రమాలు, ఒక మంచి ప్రణాళిక మన ముఖ్యమంత్రి గారు బాగా కసరత్తు చేసి తయారు చేసిండు. అందరు కూడా నేను చెప్పిన ఇవి అన్ని ఆల్రెడీ చెప్పిండు కాబట్టి నేను చెప్తున్నా, నేను చెప్పని ఎన్నో ఉన్నాయి, ఇంకా చెప్పని ఎన్నో ఉన్నాయి. ఇక ఇంకో విషయం కూడా చెప్పాలి, డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ విషయం.
ఎందుకంటే ఎన్నోసార్లు మీరు రావడం జరిగింది, మరియా కానీ బోన కానీ వచ్చి అడగడం జరిగింది. కాబట్టి గవర్నమెంట్ జాగాలు కట్టమన్నారు, గవర్నమెంట్ జాగాలు లేవు. కాబట్టి ముఖ్యమంత్రి గారితో అందరూ, నేను కాదు ఇతర శాసనసభ్యులు అందరం కూడా అన్నాం, మీరు ఇల్లు ఇస్తున్నారు కానీ మేము కట్టలేకపోతున్నాం. ముఖ్యమంత్రి గారు దానిలో కూడా మార్పు చేసిండు. ఎవరి జాగల, ఎందుకంటే మహిళల పేరు మీద కట్టున్నాడు కదా, ఏ మహిళ తన జాగలు తను కట్టుకుంటే తన చేతుల్నే ఐదు లక్షల నాలుగు వేల రూపాయలు పెడతాడు. బ్రహ్మాండంగా మీ అందరు కూడా ఇల్లు కట్టుకునేటువంటి పద్ధతి ఉన్నది. నాకు కూడా పెద్ద భారం తప్పింది. ఇక నా వెనకబడి ఏవా ఇండ్లు ఏవా ఇండ్లు, ఇక మరీ అయితే హైదరాబాద్ దాకా వచ్చింది. నా దగ్గర లేవు తల్లి ఇండ్లు, మరి ఎట్లా జాగలు లేవు కదా అని నేను నా పరేషాన్ నాకు. ఏదేమైనా కానీ ఒక మంచి పరిణామం జరిగింది. ఆ పరిణామం ద్వారా ఇప్పుడు మీరు సొంతంగా ఇల్లు కట్టుకోవచ్చు. మరి జాగలేని వాళ్ళకి ఎట్లా? రెండున్నర గుంటలు జాగలేని వాళ్ళకు మార్కెట్ ధర కింద వాళ్ళకు కొనిచ్చి ఆ కొనేది కూడా ఆ పైసలు వాళ్ళ చేతిలో పెడతాను. ఈ కాంగ్రెస్ పరిపాలన ఐదు వందల రూపాయలు పెన్షన్ ఇస్తుంది, వీటికి వచ్చి మూడు వందల మూడు వేలు ఇస్తారట. అరే మరి కర్ణాటకలో అయితే ఐదు మూడు వేలు చేయమోదు, కర్ణాటకలో చేసినాకనే ఇది చేయాలి కదా నీ రాష్ట్రం. ఆడ ఐదు వందలు ఇస్తారట, ఇక్కడ మూడు వేలు ఇస్తా అని ప్రకటన చేస్తున్నాడు. కళ్యాణ లక్ష్మి లేదు. ఇంకో విషయం కూడా ముఖ్యమంత్రి గారు ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. అరవై ఐదు ఏళ్ళకు పెన్షన్ వస్తుంది కదమ్మా. ఇప్పుడు అరవై ఐదు ఏళ్ళు బాగా ఎక్కువ మందు గోళీలు అవి ఇవి బాగా ఖర్చులు ఎక్కువ ఉన్నాయి మహిళలకు, కాయ కష్టం చేసే మహిళలు పేదలు బాగా మంది ఉన్నారు. కాబట్టి యాభై ఏడేళ్ళు నిండగానే రెండు వేల పదహారు రూపాయల పెన్షన్ ఇస్తా అంటున్నారు డిసెంబర్ నుంచి. కాబట్టి చాలా మందికి మనకు పెన్షన్లు వస్తాయి. మన దగ్గర ఉన్నటువంటి ఒక వంద నలభై ఆరు మందికి పెన్షన్లు వస్తున్నాయి మన ఊర్లే, రెండు వందలు అవుతాయి నా లెక్క ప్రకారం, ఇంకా యాభై ఆరు మందికి వస్తాయి. ఎనిమిది ఏళ్ళు దించేది కదా, కాబట్టి అందరికి వస్తాయి. బీడీ కార్మికులకు కూడా రెండు వేల పదహారులు వస్తాయి తప్పకుండా. ఇక బీడీ కార్మికులకు కొంత అందరికి వస్తున్నాయి బీడీ పెన్షన్లు. నీ ఆనే ఉండు, నేను చెప్తా, నువ్వు ఆనే ఉండు, ఆనే ఉండు, చెప్తా చెప్తా. అయితే ఇది కూడా ముఖ్యమంత్రి గారు చెప్పినాం, ముఖ్యమంత్రి గారు ఇది కూడా చెప్పినాం ఈ పిఎఫ్ గిఎఫ్. అయితే దీనికి ఒక కథ ఏమున్నదంటే, అప్పుడు వాళ్ళు వచ్చి సమగ్ర సర్వే చేసిండ్రు కదా, సమగ్ర సర్వే నా పేరు, ఇంటింటికి వచ్చి చేసినప్పుడు మరి కొంతమంది మన అక్కజల్ని ఏమనుకున్నారు, వాడు ఏం అడుగుతుండో ఏం రాత్రుడు అని చెప్పి ఆయన ఆ బీడీల చాట వేసుకోపోయి వంటిట్లో వారేసి ఇక అయింది కథ అయిపోయింది. బీడీలు చేస్తానాలకు వచ్చినాయి, కూలి పని చేస్తానాలకు రాలేదు. ఇక అవన్నీ మళ్ళీ పిఎఫ్ రెండు వేల పద్నాలుగు అని పెట్టిండు, పెడతావు అక్కడ మళ్ళీ సమస్య అయింది. ఇక ఏం లేదు, మీకు ఒక పిఎఫ్ కార్డు ఉంటే చాలు. పద్నాలుగు రెండు వేల పద్నాలుగు కూడా అవసరం లేదు, పద్దెనిమిది అయినా పర్లేదు. రెండు వేల పిఎఫ్ కార్డు ఒక్కడు ఉంటే చాలు, అందరి బీడీ కార్మికులకు కూడా డిసెంబర్ నుంచి రెండు వేల పదహారు రూపాయలు ఇస్తా అంటూ ముఖ్యమంత్రి గారు ఒప్పుకున్నాడు. అది ప్రకటించబోతుంది. ఇక రిటర్న్ రాదు. కానీ ఏం రావాలి, ఈ పనులన్నీ ఏం చేయాలంటే ఎవరు రావాలి అక్కడ, ఎవరు రావాలి అక్కడ?
కేసీఆర్ రావాలి, వస్తేనే మనకు నిధులు వస్తాయి. ఇప్పుడు మనకు ఉన్నటువంటి సమస్యల పరిష్కారం కొరకు మనం అన్ని చేసుకోవచ్చు. నేను చెప్పిన అన్ని కూడా నిజం కాబోతున్నాయి కాబట్టి కేసీఆర్ గారు ప్రణాళిక ప్రకటిస్తాడు. ఇవన్నీ చేసుకోవాలంటే ఏదో నేను గెలవాలని ఆపతి కాదు, మన అందరం గెలవాలి. మన అందరం కూడా గెలవాలంటే కేసీఆర్ ఓటేయాలి, మనందరం గెలవాలి. అట్లా చంద్రగిరిలో ఉద్యమంలో ఎటువైతే ఒకవైపే ఉన్నారో, ఇక మీ చంద్రగిరికి నేను చేసిన ఇంకా చాలా ఉన్నాయి, కొన్ని చెప్ప చెప్పవలసిన అవసరం లేని కూడా ఉన్నాయి. కానీ కొంతమంది తెలుసు. ఏదేమైనా కానీ మీరందరు గిరిగీసి ఒకవైపు ఉండి, ఓ తల్లులు ఒకవైపు గిరిగీసి ఉండి ఎట్లయితే ఉద్యమాలు ఉన్నారో ఇప్పుడు ఎన్నికల్లో కూడా ఒకవైపు ఉండి చంద్రగిరి నిజంగా కూడా మళ్ళా మన తెలంగాణ ప్రభుత్వం గొప్పగా అభివృద్ధి చేయాలి, అందరికీ న్యాయం చేయాలి, అందరూ బాగుపడాలి విధంగా మీరు ఓట్లు వేయాలి కారు గుర్తుకని చెప్పి తెలియజేసుకుంటూ తెలియజేసుకుంటూ జై తెలంగాణ. ఒకసారి పిడికిలాన్ని పైకెత్తాలి అందరూ. ఎత్తనోళ్ళు చంద్రబాబు నాయకత్వం. జై తెలంగాణ. ముఖ్యమంత్రి గారు వెయ్యి కోట్ల రూపాయలు పెట్టి ఒక ఎంబీసీ కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది.
వీడు భూములకు నీరందించే ప్రాజెక్టులు చేపట్టింది.